నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, 1990 date of birth, 5'11 height, BTech complete అయింది. సీనియర్ అసోసియేట్ కన్సల్టెంట్గా జాబ్ చేస్తున్నాడు. 12 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, 1995 date of birth, 5'11 height, MBA complete అయింది. యూఎస్పీగా జాబ్ చేస్తున్నాడు. 13 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1996 date of birth, 5'3 height, BTech MTech complete అయింది. గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. 5 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'6 height, BTech MS complete అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 130K ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి కమ్మ.